బలూచ్ వేర్పాటువాదులకు మద్దతిస్తే పాక్ శాంతిస్తుందా? పాక్ సైన్యం ఉగ్రవాదులకు శిక్షణ ఇచ్చి ఆయుధాలు అందించి భారత్పై దాడులకు పంపుతోందన్న ఆరోపణలు మళ్లీ ఊపందుకున్నాయి. పాక్ సైన్యం వ్యవహార శైలి వల్ల భారత్లో ఉద్రిక్తతలు ఎప్పుడూ కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో బలూచిస్తాన్ వేర్పాటువాదులకు గోప్యంగా మద్దతు ఇస్తే పాక్పై ఒత్తిడి పెరిగి దాని దురాక్రమణ చర్యలు తగ్గే అవకాశం ఉందని పలు వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. బలూచిస్తాన్ ప్రజల్లో భారత్కు అనుకూల భావన ఉన్నట్లు చెబుతున్నారు. భారత్ మద్దతు ఇస్తే మేము మరో బంగ్లాదేశ్లా మారతామని అక్కడ నేతలు అంటున్నారు. ఇప్పటికే బలూచ్ లిబరేషన్ ఆర్మీకి భారత్ మద్దతిస్తున్నట్లు పాకిస్తాన్ ఆరోపణలు చేస్తూ వస్తుంది. అయితే ఇవన్నీ నిరాధారమైనవని భారత్ పేర్కొంది. కశ్మీర్ విషయంలో భారత్ తన వైఖరిని స్పష్టంగా తెలిపింది. పీఓకే అప్పగింత, ఉగ్రవాదుల అప్పగింత రెండు తప్ప ఇంకేమీ చర్చలకు లేదని కేంద్రం వెల్లడించింది. పాక్ సైన్యం కొనసాగిస్తున్న దాడులు, ఉగ్రవాదులకు రక్షణ ఇవ్వడంపై భారత్ ఆగ్రహంగా ఉంది. విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం పాకిస్తాన్కు దెబ్బతీసే వ్యూహాల్లో బలూచిస్తాన్ అంశం కీలకం కావచ్చని భావిస్తున్నారు. అయితే ఇది పరోక్షంగా, అత్యంత రహస్యంగా చేయాల్సిన వ్యవహారం అని కూడా సూచిస్తున్నారు.